యువతకి స్ఫూర్తి స్వామి వివేకానంద అని, ఈ దేశ ఖ్యాతిని ప్రపంచ నలుమూలలకు చాటిచెప్పిన మహోన్నత వ్యక్తి స్వామి వివేకానందుడని బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి అన్నారు. స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకొని పెద్దపల్లి జిల్లా గోదావరిఖని స్థానిక మార్కండేయ కాలనీలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో స్వామి వివేకానంద చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా కందుల సంధ్యారాణి మాట్లాడుతూ, ప్రపంచ దేశాలలోని పలు వేదికలపై భారతదేశ గొప్పతనాన్ని ప్రపంచ దేశాలకు ఎలుగెత్తి చాటి చెప్పిన గొప్ప వ్యక్తి స్వామి వివేకానందుడని అన్నారు. అంతటి మహోన్నత వ్యక్తి జన్మదినాన్ని జాతీయ యువజన దినోత్సవంగా ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నారని, ఆయన బోధనలు ఇప్పటికీ యువతలో చైతన్యాన్ని నింపుతున్నాయని, దేశ అభివృద్ధిలో యువతనే కీలకమని, వివేకానందుణ్ణి ఆదర్శంగా తీసుకొని దేశాభివృద్ధికి యువత కృషి చేయాలని పిలుపునిచ్చారు.
భారత్ మాతా కీ జై. స్వామి వివేకానంద ఆశయాలు కొనసాగిద్దాం. స్వామి వివేకానంద ఆశయాలు. యువతకు స్ఫూర్తి, ఈ దేశ ఖ్యాతిని ప్రపంచ నలుమూలలా చాటినటువంటి మహా వ్యక్తి స్వామి వివేకానంద గారి జయంతిని పురస్కరించుకొని స్థానిక భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో వారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరుగుతూ ఉన్నది. ఇవాళ వారి యొక్క జీవిత చరిత్ర సమాజానికి, యువతకి స్ఫూర్తిదాయకం. వారిచ్చినటువంటి సందేశంలో ప్రతిసారి కూడా యువత అన్ని రంగాల్లో అభివృద్ధి చెందినప్పుడు మాత్రమే ఈ దేశం ముందుకెళ్తుందని, ఈ దేశం యొక్క పునాది యువత అని చెప్పి వారు అద్భుతంగా గొప్పగా యువతని మేల్కొల్పేటటువంటి విధంగా వారి యొక్క ఉపన్యాసం ఉండేది. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువకులందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను, అత్యంత శక్తివంతులు మీరు. ఏదో ఒక చిన్న విషయానికి నిరాశ నిస్పృహలకు పోకుండా స్వామి వివేకానంద గారి జీవితాన్ని, వారి యొక్క జీవిత చరిత్రని మీరు ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్ళినట్టయిందంటే అద్భుతమైనటువంటి అద్భుతాలని సృష్టించేటువంటి అవకాశం మీ చేతుల్లో ఉందని చెప్పి ఈ సందర్భంగా భావిస్తూ, మరి వారి యొక్క జీవిత చరిత్రని, వారి యొక్క జీవితాన్ని సమాజం స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ వారి యొక్క ఆలోచన విధానాన్ని గౌరవ భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం, గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు వారి యొక్క ఆలోచన విధానాన్ని 100కు 100% ఈరోజు అమలు పరుస్తూ ఉన్నారు.
యువతకి అన్ని రంగాల్లో అవకాశాలు ఇవ్వడమే కాకుండా ఇవాళ సంస్థాగత భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి సంస్థాగత నిర్మాణంలో కూడా బూత్ స్థాయి దగ్గర నుండి ఇవాళ రాష్ట్ర స్థాయి వరకు ఇవాళ అనేక అవకాశాలను ఇవాళ యువతకు అందిస్తూ యువతకి ముందుకు నడిపిస్తూ ఉన్నది. కాబట్టి ఈ సందర్భంగా మేము భారతీయ జనతా పార్టీకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. యువత అన్ని అవకాశాలని అందిపుచ్చుకొని ముందుకు నడవాలని మరొకసారి విన్నవిస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో గౌరవ మా భారతీయ జనతా పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు ఖ్యాతం వెంకటరమణ గారు, గౌరవ మండల అధ్యక్షులు కోడూరు రమేష్ గారు, గుండబోయిన భూమన్న గారు, మిట్టపల్లి సతీష్ గారు, అలాగే సీనియర్ నాయకులు చాలామంది ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. తాడగొండ నరసన్న గారు, పెండం సత్యనారాయణ గారు, రాకేష్ గారు, మిగతా మిత్రులందరికీ కూడా, మా మహిళా సోదరిమణులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ వారి యొక్క జీవితం నిజంగా సమాజానికి ఎంతో స్ఫూర్తిదాయకంగా ఈరోజు భావిస్తూ.